జ్ఞాపకాలు మనం ఎప్పటికీ మర్చిపోలేని రోజులు. బోర్డ్ ఎగ్జామ్స్ వల్ల మన 10th class ముందే మొదలు పెట్టేసేవాళ్ళు. ఆడుకునే ఆటలు, చూసే టీవీలు కొంచెం కొంచెం బంద్ చేయాల్సి వచ్చేది. అర్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ట్యూషన్లు, సండేస్ కట్, ఎక్కువ హాలిడేస్ కట్. స్కూల్ అంతా నిశ్శబ్దంగా ఉంటే మనకి మాత్రం ఎక్స్ట్రా క్లాసులు, టీచర్స్ అండ్ పేరెంట్స్ నుండి ప్యాంపరింగ్లు మరియు మోటివేషన్. ఇప్పుడు బాగా చదివి మార్క్స్ తెచ్చుకుంటేనే రేపు లైఫ్ చాలా బాగుంటుంది అనేవాళ్ళు. మరి ఈ 10th class రోజులు ఇంతగా గుర్తుండిపోయే జ్ఞాపకాలుగా చేసిన దాంట్లో మన క్లాస్, క్లాస్మేట్స్ అండ్ మన ఫ్రెండ్స్ కూడా ఉంటారు. ఎగ్జామ్లు, ప్రిపరేషన్లు అనుకుంటూ ఆఖరి బోర్డ్ ఎగ్జామ్స్ కి అప్పుడే వెళ్ళిపోయామా అనిపించేది. ఎగ్జామ్ రాసొచ్చాక డిస్కషన్స్, ఆ మ్యాప్ పాయింటింగ్ ఎలా పెట్టావు, ఈ గ్రాఫ్ ఎలా గీసావు, పద్యంలో లాస్ట్ లైన్ ఏంటి, మ్యాథ్స్ లో ఫస్ట్ సమ్ ఆన్సర్ ఎంత వచ్చింది, సైన్స్ డయాగ్రామ్ సగం మర్చిపోయా, ఇంగ్లీష్ గ్రామర్ చాలా కష్టంగా వచ్చింది అని చెప్పుకునే ఉంటాం. ఫేర్వెల్ డే, ఎగ్జామ్స్ అయిపోయిన హ్యాపీనెస్ కన్నా మళ్ళీ మనమందరం ఎప్పుడు కలుస్తాం అనే బాధ ఎక్కువ. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి.